మా సోదరు చెప్తుంది శ్రీదేవి, నేను మంత్రిని కావాలని చెప్పి. నేను అంటున్నా, రాజగోపాల్ రెడ్డికి నా యాభై ఆరేళ్ళ జీవితంలో నాకు అడుక్కోవడం తెలియదు. నాకేదైనా కావాలంటే లాక్కుంటా, అడుక్కోను. నాకు కావాల్సింది అది ఎవరిస్తారంటే ప్రజల ఆశీస్సులు, భువనగిరి ప్రజలు, పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అవతలోనికి మైండ్ బ్లాంక్ అయ్యే తీర్పు వస్తే అవసరమైతే అధిష్టానం దిగి వచ్చి మంత్రి పదవి ఇస్తుంది. నేను అడుగుతున్నా, నేను ఏ పదవి వెనకాల లేను. మీ అందరి ఆశీస్సులతోటి, మీ అభిమానంతో, అధిష్టానం మీరు ఇచ్చిన తీర్పుతోటి వాళ్ళు ఇస్తే తీసుకుంటా. అది కూడా నా కోసం కాదు, మీకోసం. నేను మంత్రి అయితే మావాడు నిన్ను ఒకటి చెప్పిండు, నువ్వు హోంమంత్రి కావాలన్నాడు. అరే అట్లా అనకురా బాబు, నేను హోంమంత్రి అంటే టీఆర్ఎస్ అందరూ జైలు పోతారని చెప్పిండు. కొంపదీసి హోంమంత్రి అయితే మాత్రం ఫస్ట్ జగదీశ్వర రెడ్డిని లోపల.